హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజైతే మా మునగ చెట్టు మునక్కాయలు అయితే హార్వెస్ట్ చేసాము. అంతా మార్కెట్లో ఇవ్వడానికి అయితే కోసామండి. వెయిట్ ఎక్కువైపోయి కాళ్ళు ఫుల్గా కాసేసాయి, బరువు ఎక్కువైపోయి కొమ్మలు అన్నీ ఇరిగిపోయినాయి అండి. ఆల్రెడీ త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఇరిగిపోయినాయి. చిన్నగా ఉండేటప్పుడే బరువు వెయిట్ కాయలేక ఇరిగిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు కూడా ఫైనల్గా రెండు మూడు కొమ్మలు ఇరిగిపోయాయండి. టోటల్లీ నాలుగైదు మూటలు అయితే కోసేసాము ఈరోజు. చూడండి లాస్ట్ వరకు నేను నాలుగైదు మూటలు అయితే కోసాము. ములక్కాళ్ళు మొత్తం ఇరిగిపోయినాయండి, కాళ్ళన్నీ ఇరిగిపోయినాయి, చాలా బరువైపోయి. ఎంత కాడ కాస్తుందో మా చెట్టు అండి, చాలా అంటే చాలా కాస్తుంది. చూసారా, మా నేను ఇక్కడ ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నాను కానీ లేనప్పుడు అయితే ఇవి అంతా వేస్ట్గానే అయిపోయేదండి. బా ఎవరికి రెంట్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరికి పడితే వాళ్ళే కోసేసుకుండేవాళ్ళు. ఇప్పుడు ప్రెజెంట్ ఇంటి దగ్గర ఉన్నాం కాబట్టి నేనైతే తీస్తున్నాను కాయ, మా ఇంటి ఊళ్ళో ఉన్నాను కాబట్టి. చూసారా మునగ చెట్టు కాళ్ళన్నీ ఎలా కొమ్మలు ఇరిగిపోయి చూసారా, పెద్ద పెద్ద కొమ్మలు అన్నీ ఇరిగిపోయినాయి, వెయిట్ అయిపోయి చాలా కాడుందండి మా చెట్టుకైతే. ఫుల్గా కాస్తుందండి మా చెట్టు అయితే, చాలా మంచిది విత్తనం అయితే ఇది. ఇది పైన ఉన్న మూడో ఫ్లోర్ కాడికి వచ్చేస్తుందండి మా చెట్టు పైన. ఇది చాలా పైన కింద నుంచి పై వరకు అయితే వచ్చేసింది మా చెట్టు. చూసారా, నాకు ఇవి కోసినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మనం ఏదన్నా వేసి మన చేత్తో దాన్ని కోస్తుంటే ఏమన్నా తినే ఫ్లవర్స్ అన్నా కాయగూరలు అన్నా అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇది నాకు మూడో ఫ్లోర్ వరకు వచ్చింది చూసారా. మొత్తం కాళ్ళన్నీ మా ఈదులు అందరికీ ఇచ్చేసి, అనాథాశ్రమం ఉంటుంది కదండి వాళ్ళకి కూడా ఇచ్చాను. వాళ్ళకి ఇచ్చి మా ఇక్కడ మొత్తం ఉన్న అందరికీ కాళ్ళు ఇదంతా పంచిపెట్టానండి. మిగతా మిగిలినవి ఒక మూడు మూటలు మార్కెట్లో అమ్మానండి ఈరోజు నేను. అందరికీ పంచి మిగిలి ఆశ్రమం వాళ్ళకి ఇచ్చి అన్నీ చెయ్యగా మూడు మూటలు అయితే ఈరోజు నేను మార్కెట్లో అయితే అమ్మేశాను. ఎంత అమ్ముంటానో మీరే గెస్ చేయండి. కేజీ మునక్కాళ్ళు ఎంత రేటు ఉందో కేజీలు చెప్పిన తీసుకున్నారండి. ఒక మూడు మూటలు అయితే మార్కెట్లో ఇస్తాను. చాలా హ్యాపీ అనిపించిందండి. చాలా మనీ కూడా ఎక్కువే వచ్చింది ఈరోజు ఫస్ట్ టైము. ఎప్పుడు అయితే కొంచెం కొంచెం థౌజండ్ థౌజండ్ ఇచ్చేదాన్ని, ఒక థౌ ఒక్కొక్క ట్రిప్కి థౌజండ్ ఇచ్చేదాన్ని అందరికీ పంచేసి మా ఈదులో అందరికీ ఇచ్చి. కానీ ఈరోజు అయితే టోటల్లీ ఎక్కువ మూడు మూటలు కోస్తాను. ఒక మూట అయితే ఇంటి దగ్గర అందరికీ పంచేశాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఒక లైక్ అయితే చేయండి. చూసారా, ఈ మూడు మూటలు ఇది ఒక కవర్ పట్టట్లేదని సపరేట్గా పెట్టాను. ఇక్కడ మొత్తం మార్కెట్లో ఉన్న వాళ్ళంతా తీసేసుకున్నారండి. ఒకరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పదిహేను కేజీలు చెప్పి తీసుకున్నారు. ఒక్కొక్క మూట ఒక్కొక్కరు తీసుకున్నారు. చాలా పది పది కేజీలు ఒక్కొక్కరు తీసుకున్నారండి ఫుల్గాన. నేను ఇంకా ఆ వీడియో తీయలేదు, అందరూ వచ్చి ఒకే ఒకేసారి తీసుకున్నారు పూసుకొని. అగో చూసారా, కొట్టుది మొత్తం ఈ మార్కెట్లో ఉన్నాయండి మామూలు కాళ్ళు ఇప్పుడే ఇచ్చామండి అన్నీని. ఫైనల్లీ మనీ అయితే నా చేతికి వస్తాయి.
చూసారా ఎంజాయ్. మా బాబాయ్ ఏం కావాలన్నా కొనుక్కోమని చెప్పాను, అంత ఎంజాయ్ అనమాట. ఈరోజు హ్యాపీ అనిపించింది. తనకైతే టాయ్స్ కావాలన్నా టాయ్స్ కొంటానన్నాను. మొత్తం అందరికీ పంచానండి నేను అన్నీ, కానీ ఇంత అమ్మాను అయినా కానీ. Okay friends, bye bye. ఈ మనీ అయితే మా పని అమ్మాయికి అయితే సరిపోయాయి.